హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ గోదావరి సైడ్ చేపల పులుసు అండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేనైతే 2 మీడియం సైజ్ చేపలను తీసుకున్నానండి. దాన్ని ఉప్పు వేసి శుభ్రంగా నీచు వాసన లేకుండా వాష్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ చేపల్లోకి ఉప్పు, పసుపు, కారం ఈ మూడు వేసుకొని శుభ్రంగా మొత్తం చేపలన్నిటికీ కూడా పట్టించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చింతపండును నానబెట్టుకుందాం. నేను ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను. మీకు చేపలను బట్టి మీకు ఎంత చింతపండు కావాలో, ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి మీరు చింతపండు తీసుకొని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం 4-5 లవంగాలు, 2 యాలకులు, 1 ఇంచు చెక్క, 1 స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ గసగసాలు, పావు టీ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, వీటన్నీ కూడా దోరగా లో ఫ్లేమ్లో వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే ఒక గిన్నెను పెట్టుకోండి. ఎప్పుడైనా కూడా చేపల పులుసు చేయడానికి వెడల్పుగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో 2 పెద్ద సైజ్ ఆనియన్స్ పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ బాగా వేగింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3 పెద్ద సైజ్ టమాటాలని పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటా చూడండి ఎంత బాగా వేగిందో, ఆయిల్ పైకి తేలింది. ఇలా అయితే చక్కగా వేగినట్టు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేసుకొని మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కలు వేసుకోవాలి. గోదావరి సైడ్ ఖచ్చితంగా చేపల పులుసులో బెండకాయ వేస్తారు. ఇది వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇలా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోండి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోండి. అలా వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకొని అందులో 5-6 పచ్చిమిర్చిని నిలువుగా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసి గిన్నెలో పెట్టుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత మన పులుసుకు సరిపడా వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు గరిట పెట్టుకొని చేపల్ని ఏమాత్రం కూడా కదిలించకుండా ఒకసారి కలుపుకోవాలి. మనం గరిట పెట్టి ఎలా పడితే అలా కదిపేస్తే చేప ముక్కలన్నీ కూడా విరిగిపోతాయి. అలా కాకుండా ఇలా గిన్నెని పట్టుకొని కలిపితే సరిపోతుంది. మనం గరిట పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కూడా ఈ గిన్నెని పట్టుకొని తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది వేడివేడిగా కాకపోయినా నైట్ చేసేసుకొని మార్నింగ్కి కానీ, లేకపోతే మార్నింగ్ చేసుకొని నైట్కి కానీ తింటే చాలా బాగుంటుంది. చూడండి, చేప అనేది ఎక్కడా కూడా విరగలేదు, చాలా చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.